ప్రభుత్వ అనుమతులు లేని దుకాణాలలో ఎరువులు, విత్తనాలు విక్రయిస్తే చర్యలు తప్పవని వ్యవసాయాధికారి మల్లేశం హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాలలో ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వ అనుమతి ఉన్న దుకాణాల్లో విత్తనాలు రైతులు కొనుగోలు చేయడంతో పాటు రసీదులు తప్పనిసరిగా పొందాలన్నారు. ఎరువులు, విత్తనాలు విక్రయించే డీలర్లు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
సమాచారం: మండలంలో ఉన్నటువంటి అన్ని విత్తన విక్రయ కేంద్రాలు డిపార్ట్మెంట్ ద్వారా లైసెన్స్డ్ పొందినటువంటి షాపులలో మాత్రం విత్తనాలు విక్రయించాలి. దయచేసి ఎక్కడ కూడా లూజ్ విత్తనాలు మాత్రం గ్రామాల్లోకి వచ్చి అమ్మినట్లయితే అట్లాంటి సమాచారం తప్పకుండా మాకు సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా డీలర్లో కూడా ముఖ్యమైన హెచ్చరిక, ఎవరైనా ఎంఆర్పి ధరలకైనా ఎక్కువ అమ్మినచో లూజ్ విత్తనాలు కానీ, అదేవిధంగా వేరే విత్తనాలతో పాటు వేరే బయో లాంటి ప్రోడక్ట్స్ అంటగడితే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి. తప్పకుండా డీలర్లందరూ కూడా ఈ వ్యవసాయ శాఖలో ఉన్నటువంటి చట్టం ప్రకారం షాపులు నడుపుకోవాలి. రైతులందరికీ మరీ మరీ చెప్పేది ఏంటంటే, గ్రామాల్లో ఎవరైనా తిరిగి లూజ్ విత్తనాలు అమ్మినట్లయితే మాకు తప్పకుండా సమాచారం ఇవ్వాలని కోరుతున్నాం. లైసెన్స్ షాపుల్లో మాత్రమే విత్తనాలు విక్రయించాలని కోరుతున్నాం.